సబ్జెక్టులన్నీ కొత్త సబ్జెక్టులు వస్తున్నాయి. వాటిని మీరు అర్థం చేసుకోవాలంటే మీకు మైండ్ పవర్ బాగా అవసరం. ప్రధానమంత్రి మోదీ గారు కూడా ప్రతి విద్యార్థులకి ధ్యానం చెప్పమని చెప్పారు మాకు. మీరు పెద్దవాళ్ళు ఒకళ్ళే కాదు ధ్యానులుగా తయారవడం, పిల్లలందరూ ధ్యానులుగా తయారైతే ఉన్నతమైన స్థాయికి బయలుదేరి ఎవరి జీవితాలు వారు ఉద్ధరించుకుంటారు. చదువుతో పాటు సంస్కారం కూడా వస్తుంది. ధ్యాన సాధన నిత్యం చేసుకోవాలి పిల్లలు. చిన్నప్పటి నుంచి చేసుకుంటే ఆరోగ్యంగా తయారవుతారని మమ్మల్ని పంపించారు. చేత పిల్లలకి ముఖ్యంగా ధ్యానం తప్పనిసరి. 5 నిమిషాలు మాత్రమే.
వద్దు, బలవంతంగా విడవద్దు, హాయిగా అబ్జర్వ్ చేద్దాం. చక్కగా అబ్జర్వ్ చేద్దాం, శ్వాసను అబ్జర్వ్ చేద్దాం. అదే శ్వాస మీద శ్వాస, ఇదే ధ్యానం. ప్రతిరోజు మీ వయసు ఎంత ఉందో అంత అన్ని నిమిషాలు చక్కగా ఇదే విధంగా ధ్యానం చేశారంటే, ఈ సాధన ఇలా చేశారంటే మీకు విశ్వం నుంచి అపారంగా శక్తి వస్తుంది, ఎనర్జీ వస్తుంది అన్నమాట. ఆ ఎనర్జీ వల్ల మీకు ఎటువంటి కంప్లైంట్స్ అవి రావు. మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ధైర్యం వస్తుంది.
చేతులు వేళ్ళు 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 ఒళ్ళేటి
చదువులో ఏ సబ్జెక్ట్ అయినా కదా, ఏ సబ్జెక్ట్ మీద అయినా కదా మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. అన్ని సబ్జెక్టులు కూడా మీకు బాగా సులువుగా వచ్చేస్తాయి. ఈ సాధన వల్ల ఎన్నో రకాల లాభాలే లాభాలు. మనం చేసేది ఒకటే, శ్వాస మీద శ్వాస పెట్టి హాయిగా కూర్చోవడమే.
చేసుకోండి. ఇలా అందరితో బాగుంటుంది. అలా కూర్చుని కళ్ళు మూసి కూర్చొని కింద కూర్చోద్ది, అలా పైన
మనకు అన్ని లాభాలే. ఎవరు కళ్ళు తెరవద్దు,
పైన కూర్చోండి, కాళ్ళు క్రాస్ చేసి కూర్చోండి. అందరితో కూర్చుంటే ఎనర్జీ బాగుంటుంది అన్న.
ఎవరు కళ్ళు తెరవకండి.
కళ్ళు మూసుకున్నా, కాళ్ళు క్రాస్ చేసుకోండి.
మీ చెప్పేంత వరకు ఎవరు కళ్ళు తెరవద్దు. శ్వాసనే గమనించండి. శ్వాస మీద ధ్యాస ఒక 10 సెకండ్స్. చక్కగా ఎంత బాగా చేస్తున్నారు పిల్లలు. గుడ్. మీరందరూ కూడా ఉత్తమమైన పౌరులుగా తయారవుతారు.
ఎవరు కళ్ళు తెరవద్దు. చెప్పేంత వరకు ఎవరు కళ్ళు తెరవద్దు. అందరూ హాయిగా శ్వాసనే గమనించండి. శ్వాస మీద ధ్యాస. అద్భుతం. శ్వాస మీద ధ్యాస.